బాలీవుడ్ నటి kajol ఇటీవల పెళ్లి సంబంధంపై చేసిన వ్యాఖ్యలు ఆమెను తీవ్ర విమర్శల వలయంలోకి నెట్టిన సంగతి తెలిసిందే. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రసారమవుతున్న టాక్ షోలో kajol మాట్లాడుతూ పెళ్లికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉండాలి. ఇద్దరు సంతోషంగా లేని పరిస్థితుల్లో రెన్యువల్ ఆప్షన్ ఉండటం తప్పేముంది? నచ్చిన వారితో బలవంతంగా జీవించడం ఎందుకు అని చెప్పడం పెద్ద వివాదానికి దారితీసింది. ఈ వ్యాఖ్యలు వినగానే స్టూడియోలో ఉన్న ట్వింకిల్ ఖన్నా మద్దతు పలికినా అతిథులుగా హాజరైన విక్కీ కౌశల్, కృతి సనన్ మాత్రం ఇది సరైన ఆలోచన కాదని వ్యతిరేకించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నేటిజన్లు కాజల్పై తీవ్రంగా ట్రోలింగ్స్ మొదలుపెట్టారు. తనపై జరుగుతున్న ట్రోలింగ్స్కి తాజాగా kajol స్పందించారు. షోలో సరదాగా జరిగిన చర్చను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మా సంభాషణలు హ్యూమర్ కోణంలో మాత్రమే ఉంటాయి. ప్రతి మాటను నిజ జీవిత సలహాగా భావించకండి అని చెప్పింది. తమ కామెంట్స్పై వివరణ ఇచ్చిన kajol, ట్వింకిల్ ఖన్నాలపై నేటిజన్లు కోపం ఇంకా తగ్గలేదు. ఏదో నోటికొచ్చినట్లు మాట్లాడేసి ఆ తరువాత సరదా అనడం సెలబ్రిటీలకు బాగా అలవాటైపోయింది. పబ్లిక్లో మాట్లాడే మాటలపై కాస్త అదుపు ఉంటే ఇలాంటి పరిస్థితి రాదు కదా. మీ సరదాల కోసం సంస్కృతి సాంప్రదాయాలని అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఇద్దరిని తెగ వాయించేస్తున్నారు సోషల్ మీడియాలో. నిజానికి kajol ఎప్పుడు ఇలాంటి వివాదానికి దూరంగా ఉంటుంది. అయితే ఆమె చేసిన కామెంట్స్ ఫ్లోలో వచ్చాయా లేక స్క్రిప్ట్ ప్రకారం చేసినవా అన్నది పక్కన పెడితే పబ్లిక్ షోలో ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం ఆమె ఫ్యాన్స్ని కూడా హర్ట్ చేశాయని చెప్పాలి. ఈ వివాదం ఇంకెంతకాలం ఇలా కొనసాగుతుందో మనం చూడాల్సిందే.